నేను అప్పుడు విద్యాశాఖ మంత్రిగా ఆ స్కూల్ డెవలప్మెంట్ సంబంధించి ముఖ్యమంత్రి గారిని అలాగే మిత్ర అందరిని కూడా తీసుకొచ్చి అక్కడ ఏమేం కావాలో అవన్నీ కూడా డెవలప్ చేయడం కూడా మీకు తెలుసు. మరి ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వం చేసిన కార్యక్రమాలు చూసాం. ఆ 4000 దీని నుంచి స్ట్రెంత్ పడిపోతూ వచ్చింది. చివరికి అది ఎలా అయిపోయిందంటే ఒక అసాంఘిక కార్యక్రమాలకి అది ఒక కేర్ ఆఫ్ అడ్రస్గా అడ్డాగా దాన్ని తయారు చేశారు. అంటే మాదక ద్రవ్యాలు లేకపోతే గంజా లాంటి మత్తు పదార్థాలు అక్కడ విచ్చలవిడిగా దొరకడం ఆ ప్రాంతంలో చివరికి పిల్లల మధ్య గ్రూపులుగా ఏర్పడి కొట్టుకునే స్థాయికి ఏర్పడితే మొన్న అసెంబ్లీ సమావేశాల్లో ఉన్నప్పుడు ఇన్సిడెంట్ ఒకటి జరిగింది. జరిగినప్పుడు నా దృష్టికి వస్తే నేను సమావేశాల్లో ఉన్నాను కాబట్టి మా అబ్బాయిని వెళ్ళి అక్కడ ఏమైందో కనుక్కొని ఏంటి అని చెప్పి ఒకసారి మాట్లాడమని చెప్పాను. దానికి వాడు వెళ్ళి అక్కడ హెచ్ఎం తోటి అలాగే పోలీసు సిఐలతోటి ఇతర ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ అధికారులతో అందరితో అక్కడ మాట్లాడి పిల్లలు ఇట్లా చేయకూడదు, ఇది మంచి డెవలప్ కావాల్సిన స్కూల్, దీన్ని ఇట్లా చేస్తే కరెక్ట్ కాదని చెప్పి అందరితో కలిసి ఒక ఈ మీటింగ్ పెట్టుకొని దాన్ని చెప్పొచ్చాడు. దాన్ని కావాలని కొంతమంది వివాదం చేస్తారు. అక్కడ హెచ్ జరిగిన ఇష్యూ చాలా సీరియస్ ఇష్యూ కాబట్టి నేను అసెంబ్లీ సమావేశాలు ఉన్నాను కాబట్టి వెంటనే అటెన్షన్ పే చేయాలి కాబట్టి నేను చెప్పిన మీదట వాడు స్కూల్లోకి వెళ్ళి అందరితో మాట్లాడే తప్ప నేనే హెచ్ఎం సీట్లో కూర్చోను. ఆయన సీట్లో కూర్చొని హెచ్ఎం నిలబడి చేసేది వాళ్ళు. వైసీపీ టైంలో ఎన్నో చూసాడు ఇన్సిడెంట్లు. పైన అక్కడ ప్రజాప్రతినిధులు లేకపోతే అక్కడ లోకల్ నాయకులు అధికారులు నిలబెట్టి వాళ్ళు కూర్చొని మాట్లాడిన సంఘటన మనం చూస్తాం. కాంట్రవర్షియల్ చేయాలని దయచేసి చేస్తే మరింత మీరు ఇంకా అబాస్ పాలవుతారు తప్ప ఏం జరగదు.